Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లా మేధా కాలేజ్ వద్ద బీసీ సంఘం నాయకులు గొర్ల శ్రీనివాసరావు తల్లిదండ్రులు గొర్ల భిక్షాలు సామ్రాజ్యం జ్ఞాపకార్థంగా పేదలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు ముప్పలలేని శ్రీనివాసరావు చేతుల మీదుగా నూట ఇరవై మందికి దుప్పట్లు మరియు భోజన ప్యాకెట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రులను గౌరవిస్తూ నిరుపేదలకు సేవ చేయడం ఎంతో సంతోషకరమని అన్నారు. త్వరలో చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
మనకు జన్మనిచ్చి మనందరినీ ఒక స్థితిలో నిలబెట్టినప్పుడు వారిని మర్చిపోకుండా ముదిరి వయసులో కూడా వారిని చూసి వారికి ఉన్నటువంటి ఆశయాన్ని కొనసాగించడంలో మన మేధా శ్రీనివాస గారు చాలా ముఖ్యమైన వ్యక్తి ముందుగా ఉన్నారని మనం చెప్పవచ్చు. ఇలాంటి కార్యక్రమం చేయాలంటే ఖర్చుతో కూడినది.
కూడా ధనవంతుల్లాగా పుట్టించిపోయినా కొంచెం పేదవారిగా పుట్టించిన వాళ్ళకి సహాయ సహకారం అందించడం అనేది ధనవంతులుగా ఉన్న లక్షణం.
శ్రీనివాసరావు గారికి వెన్నతో పెట్టిన విద్య అన్నట్లుగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేము వారితో కలిసి ఉంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. అయితే అన్ని కార్యక్రమాల్లో కంటే కూడా ఈ రోజు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఎంతో విశిష్టత కూడుకున్నటువంటి మంచి కార్యక్రమం.
గ్లోబల్ డయాగ్నోస్టిక్ సెంటర్ సార్ చెప్పగానే చాలా చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి మంచి ప్రోగ్రామ్ ఆయన రెగ్యులర్ గా చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం.